కౌలుదారులకు సంబంధించి చాలాసార్లు చర్చించుకున్నాం, కానీ క్రమేణా పరిణామాలు మారుతూ ఉన్నాయి. కౌలుదారుల రైతుల సమస్య తీరాలంటే ఏం చేయాలంటారు?
అంటే మీరు శరత్ గారు మీరు అన్నట్టుగా అయితే కౌలుదారుల సంఖ్య రోజు రోజు పెరుగుద్ది కానీ తగ్గే అవకాశమే లేదు. ఒక పక్కన భూమి ఉన్న వ్యక్తులు భూమి అమ్ముకోవాలనుకోరు, వాళ్ళు వేరే జీవనోపాధుల కోసం పట్టణాలకు రావటము, పల్లెల్లో ఉన్న వేరే పనులకు వెళ్ళిపోవటం చేస్తారు. కానీ వ్యవసాయానికి దూరమైన కుటుంబాలు కూడా భూమికి దూరం కావట్లేదు. అంటే ఆ భూమిని ఇంకెవరకు సాగు ఇవ్వటమే. అప్పుడు ఆ సాగుదారుల సంఖ్య పెరుగుతూ వస్తుంది కదా. అధికారిక గణాంకాల ప్రకారమే నాలుగైదేళ్ల కింద సంఖ్య చూస్తేనే ఆంధ్రాలో ఒక ఇరవై ఐదు లక్షల కౌలుదారులు, తెలంగాణలో ఒక పది పద్నాలుగు లక్షల మంది కౌలు రైతులు ఉంటారని అంచనా. అది ఇంకా పెరిగే ఉంటుంది. కానీ వీళ్ళందరికీ ఒక సమస్య ఎక్కడ వస్తుంది అంటే, ప్రభుత్వం ఏదైతే భూమిని సాగు చేసుకోవాలి వాళ్ళకి లబ్ధి చేయడం కోసం పథకాలు తీసుకొస్తుందో, అది క్యాష్ ఇన్సెంటివ్స్ కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, పంట రుణాలు ఏవైనా సరే ఆ వాస్తవ సాగుదారికి వెళ్ళట్లేదు. ఎందుకంటే సాగుదారు ఎవరైనా మనం గుర్తిస్తున్నాం, పట్టా ఉన్నవాడిని సాగుదారుగా గుర్తిస్తున్నాం. ఎందుకంటే మనకు వేరే ఇంకా రికార్డు లేదు, కల్టివేటర్ని ఇంకో రకంగా గుర్తించే వెసులుబాటు లేదు. ఎవరైతే రెవెన్యూ రికార్డుల పట్టదారుగా ఉంటాడో ఆయననే మనం సాగుదారు కింద గుర్తించి బెనిఫిట్లు వాళ్ళకే పోతున్నాయి. సాగుదారుని మనం గుర్తించకుండా వాస్తవ సాగుదారుని గుర్తించి ఆయనకి మేలు చేయకపోతే ఇబ్బందులు అవుతాయి. దానికి మనం ఏమి చేస్తే వాళ్ళకి ఇన్సెంటివ్స్ వస్తాయని రెండు ఆల్టర్నేటివ్స్ కనపడుతున్నాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్ లాగా ఒక చట్టం, పంట సాగు హక్కుల చట్టం అని ఒక చట్టం ఉంది. అది నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టం. దానికంటే ముందు ఉమ్మడి రాష్ట్రంలో ఎల్ఈసి చట్టం ఒకటి ఉంది. ఇప్పుడు తెలంగాణలో ఆ చట్టం ఉంది కానీ అమలు జరగట్లేదు. ఆ చట్టాన్ని అమలు చేయాలనే పెద్ద డిమాండ్ వస్తుంది. అయితే ఈ ఎల్ఈసి చట్టాన్నో, పంట సాగు హక్కుల చట్టాన్నో, లేదా ఒక మరొక చట్టాన్నో తీసుకొచ్చి కౌలు రైతులని గుర్తించి వాళ్ళకు బెనిఫిట్లు ఇచ్చే పద్ధతి చేయాలి. ఇక రెండో మార్గం ఏముంటుందంటే, కౌలు రైతుని భూమికి లింకు చేయకుండా గ్రామాలలో గ్రామ సభల ద్వారానో ఇంకో రకంగా కౌలు రైతుని గుర్తించి వాళ్ళని గ్రూపులుగా ఏర్పాటు చేసి, ఇప్పుడు ఎస్హెచ్జి సంఘాలు ఎట్లయితే ఉన్నాయో కౌలు రైతుల సంఘాలను కూడా చేసి ఆ గ్రూప్కి బెనిఫిట్లు ఇచ్చే కార్యక్రమాలు జరగాలి. ఇది రెండో ఆల్టర్నేటివ్ కనపడుతుంది. మూడో ఆల్టర్నేటివ్ ప్రయత్నం జరిగింది కానీ అమలులోకి రాలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహిళా కౌలు రైతులకి బెనిఫిట్ చేయడం కోసం ఎస్హెచ్జి ల్యాండ్ లీజింగ్ యాక్ట్ పేరుతోటి ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం కనుక అమల్లోకి వచ్చి ఉంటే మహిళా సంఘాలు గ్రూపుగా భూమిని కౌలుకు తీసుకొని సాగు చేసుకునే అవకాశం ఉండేది, యజమానుల భయం పోయేది, వీళ్ళ కొంత బెనిఫిట్ జరిగేది. ఇప్పుడు ఒక నాలుగో ఆల్టర్నేటివ్ చర్చ జరుగుతుంది ముఖ్యంగా తెలంగాణలో. అంటే పండించిన పంట కనుక మనము బెనిఫిట్ చేయగలిగితే, బోనస్ లేకపోతే ఇంకొక ఇన్సెంటివ్ చేయగలిగితే అది యజమానికి వస్తుంది, యజమాని పండిస్తే యజమానికి వస్తుంది, కౌలు రైతు పండిస్తే కౌలు రైతుకు మేలు జరుగుతుంది. మొన్న ఏదైతే సన్న వడ్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించిందో దానివల్ల కౌలు రైతులకు కూడా లాభం జరిగింది. ఎక్కడైనా సరే మనం రైతులకు అంటే సాగు చేసుకునే వ్యక్తులకు ఇచ్చే బెనిఫిట్లు కనుక పంట దిగుబడికి కనుక మనం పంట పండించిన పంట కనుక లింక్ చేయగలిగితే, అంటే వాళ్ళు మార్కెట్లో అమ్ముకున్నప్పుడు అదనంగా రేటు వచ్చినట్టు దానికి బోనస్ ఇవ్వగలిగితే కౌలు రైతుకు మేలు జరుగుతున్న ఒక ఆలోచన వస్తుంది. మొత్తంగా ఇందులో ఏదో ఒక పద్ధతి ద్వారా ప్రభుత్వాలు చాలా సీరియస్గా కౌలు రైతుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.